సర్కారు బడుల బలోపేతం కోసం ప్రభుత్వం కృషి చేస్తోంది. పాఠశాల విద్యలో అనేక మార్పులకు శ్రీకారం చుడుతోంది. సర్కారు బడులపై పేరెంట్స్లో మరింత నమ్మకం పెంచేందుకు చర్యలు ప్రారంభించింది. దీంట్లో భాగంగా టీచర్స్ అందరికీ ఫేషియల్ అటెండెన్స్ అమలు చేయాలని చూస్తోంది. టీచర్ల డుమ్మాలకు చెక్ పెట్టాలని డిసైడ్ అయింది. రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలల్లో ప్రస్తుతం టీచర్లకు కేవలం రిజిస్టర్డ్ అటెండెన్స్ కొనసాగుతోంది. ఈ విధానంతో కొందరు టీచర్లు బడికి రాకపోయినా తర్వాత రోజు అటెండెన్స్ వేసుకుంటున్నారు. ఆలస్యంగా వచ్చిన వాళ్ళు కూడా సంతకాలు పెడుతున్నారు. దీనికి తోడు పలు గ్రామాల్లో రెగ్యులర్ టీచర్ల స్థానంలో విద్యా వాలంటీర్లను పెట్టి నడిపిస్తున్నారు. కొందరు నెలల తరబడి బడులకు వెళ్లకపోయినా జీతాలు తీసుకున్న ఘటనలు ఇటీవల పలు జిల్లాల్లో బయటపడ్డాయి. లక్షకు పైగా ఉన్న టీచర్స్లో కొందరు చేసినా నింద మాత్రం అందరు టీచర్లపై పడుతోంది. ఇలాంటి టైంలో సర్కారు బడులపై నమ్మకం మరింత సన్నగిల్లుతోంది. ఈ తప్పులకు చెక్ పెట్టేందుకు ప్రభుత్వం చర్యలు మొదలుపెట్టింది. ఈ విద్యా సంవత్సరం నుంచే టీచర్లకు ఫేషియల్ రికగ్నిషన్ సిస్టమ్ అమలు చేసేందుకు పర్మిషన్ కోసం ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపారు స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై నాలుగు వేలకు పైగా సర్కారు స్కూళ్లుండగా వాటిల్లో లక్ష ఏడు వేల మంది టీచర్లు పనిచేస్తున్నారు. ఎఫ్ఆర్ఎస్ యాప్తో టీచర్లు స్కూల్ ఆవరణలోనే అటెండెన్స్ తీసుకునే అవకాశం ఉంది. దీంతో టీచర్లు స్కూళ్లకు టైంకి వచ్చే ఛాన్స్ ఉంది. ఇప్పటికే ప్రతి స్కూల్కు కంప్యూటర్లు, ట్యాబ్లు అందించారు. ఒకవేళ ఫోన్లలోని యాప్లు ఏమైనా సమస్య ఉంటే స్కూళ్లలోని కంప్యూటర్స్లో ఎఫ్ఆర్ఎస్ తీసుకునేలా చర్యలు తీసుకుంటున్నట్లు చెప్తున్నారు అధికారులు. దీన్ని టీచర్ల సంఘాలు స్వాగతిస్తున్నాయి. కొంతమంది టీచర్లు చేసే తప్పుల వల్ల వ్యవస్థ మీద చెడ్డ పేరు వస్తోందని, దీన్ని అరికట్టేందుకు ఎఫ్ఆర్ఎస్ విధానం అమలును తాము కోరుకుంటున్నామని చెప్తున్నారు. టీచర్లకు ఎఫ్ఆర్ఎస్ విధానం ప్రవేశపెట్టడాన్ని స్వాగతిస్తున్నారు ఉపాధ్యాయ సంఘాల నేతలు. దీంతో సమయపాలన మెరుగవుతుందని, టీచర్లలో జవాబుదారీతనం పెరుగుతుందంటున్నారు. ఇప్పటికే ప్రభుత్వ పాఠశాలల్లో అనేక మార్పులొచ్చాయి. విద్యార్థుల్లో సామర్థ్యాలు పెరుగుతున్నాయన్నారు. ఇటీవల ప్రకటించిన నాస్ సర్వేలో ప్రభుత్వ పాఠశాలల పనితీరు కూడా మెరుగైనట్లు వచ్చిందని, అయితే యాప్లో టెక్నికల్ సమస్యలు రాకుండా చూడాలని కోరుతున్నారు టీచర్ యూనియన్ నేతలు. పైలట్ ప్రాజెక్టుగా ఎంచుకున్న పెద్దపల్లి జిల్లాలో ఎఫ్ఆర్ఎస్ విధానం మంచి ఫలితాలు ఇవ్వడంతో రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేసేందుకు విద్యాశాఖ ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపింది. త్వరలోనే జిల్లాల్లో సైతం టీచర్ల ఫేస్ రికగ్నైజ్డ్ అటెండెన్స్ సిస్టమ్ అమలవుతుందని అంటున్నారు అధికారులు.